అందరికీ జై భీమ్. నిన్నటి రోజున అంటే రాత్రి లేట్ నైట్లో తిరుపతి జిల్లా గూడూరు గూడూరు సమీపంలో గల వీకోటలో ఒక మీటింగ్ జరిగింది. రాజ్యాంగ దినో ఆమోద దినోత్సవ సందర్భంగా ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మాలల జేఏసీ తరపున వీకోటలో ఒక మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మీటింగ్కి ఒక స్పెషల్ గెస్ట్గా ఎక్స్ కలెక్టర్ దళాధిపతి అని పిలువబడేటువంటి వ్యక్తి, రీసెంట్గా Liberation Congress party ఆంధ్రప్రదేశ్లో స్థాపించి దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందలకి పైగా కిలోమీటర్లు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, కాలినడకన దేశంలో ఏ కలెక్టర్ కూడా ఆ సాహసం చేయలేదు. చాలామంది కలెక్టర్లు వచ్చారు, సంపాదించుకున్నారు, వెళ్ళారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఈయనొక్కడు మాత్రం, GSRK Vijay Kumar గారు మాత్రం ప్రజాసేవలో తరించాలని ఆయనకి ఎప్పటి నుంచో ఆశ ఉంది. ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా పేద ప్రజలంటే ఆయనకి ఎనలేని మక్కువ. ఎన్నో చోట్ల ఎన్నో ఆయన పనిచేసిన ప్రతి చోట కూడా మరీ ముఖ్యంగా పేదవారికి ఎక్కువ సహాయ సహకారాలు అందిస్తూ ఉండేటువంటి వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఒక ఇరవై ఏడు వందలకు పైగా కిలోమీటర్ల దూరాన్ని కాలినడకన తడ నుంచి దగ్గర దగ్గర రాజమండ్రి పైభాగం వరకు కూడా ఒక విడతగా ఇరవై ఏడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. సో అయితే ఇప్పుడు గూడూరులో జరిగినటువంటి ఆ మీటింగ్కి సారాంశం ఏంటంటే, ఎన్నో పార్టీలకి దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీసీ, ఓబీసీలో కూడా వెనకబడినటువంటి వారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకసారి తెలుగుదేశం పార్టీని ఆదరించారు, ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, మరొకసారి Ysrcp ని, ఇట్లాగా రకరకాల పార్టీలను ఆదరిస్తున్నారు. కానీ ఏ పార్టీ కూడా పేదలకి అనుకూలంగా లేదు. అంటే ఒక పార్టీ కన్నా ఇంకొక పార్టీ బెటర్గా పేదలకు చేసి ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో రాజ్యాంగ రాజ్యాంగానికి అనుగుణంగా ఏ పార్టీ కూడా పేదలని దగ్గరికి తీసుకోలేదు. సో అలాంటి ప్రయత్నం చేయడం కోసం నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించానని చెప్పేసి ఆయన ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అయితే ఇరు పార్టీల్ని, తెలుగుదేశం పార్టీ కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, Ysrcp కావచ్చు, ఇంకా ఏ పార్టీలు ఉన్నా కూడా ఆ పార్టీలు మొత్తాన్ని కూడా ఉతికి ఆరేసిన పరిస్థితి రాత్రి ఆ మీటింగ్లో జరిగింది. చాలా ఛానల్స్లో కూడా లైవ్ కూడా అది రావడం జరిగింది అనమాట. సో ఇలాంటి వ్యక్తులు రాజకీయానికి ఎంతైనా అవసరం అనేది నేడు కనిపిస్తూ ఉంది. ఒక్కసారి ఆ విజువల్ చూడండి.
ఇన్ని రోజులు మనకంటూ ఒక పార్టీ లేదు కాబట్టి ఉన్న పార్టీలకే ఓట్లేసాం. ఒకసారి కాంగ్రెస్ వేసాం, ఒకసారి తెలుగుదేశం వేసాం, ఒకసారి వైసీపీకి వేసాం. ఏం చేస్తాం, పార్టీలు లేవని. నాకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. పార్లమెంట్ సభ్యుడిగానో శాసనసభ్యుడిగానో వెళ్ళి ఏదో ఒక మంత్రి పదవి తీసుకుని పనిచేస్తే అది నాకు ఉపయోగం, నా కుటుంబానికి ఉపయోగం. అలాంటి స్వార్థం నాకు అవసరం లేదు. జాతి కోసం నిలబడాలి, పేద జాతి కోసం నిలబడాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ, ఓసీలు పేదలను అధికారం వైపు నడిపించడానికి నిలబడాలని Liberation Congress party స్థాపించాను. ఈ రోజు ఒక పార్టీ వచ్చింది, పేదల కోసం ఒక పార్టీ వచ్చింది. అయినా ఊడిగం చేస్తూ ఈ అగ్రవర్గ పేదల అగ్రవర్గ పార్టీలకే, ఈ పెత్తందారుల పార్టీలకే, ఈ పెట్టుబడిదారుల పార్టీలకే ఓట్లు వేద్దామా, లేకపోతే మన గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా, మన ఆత్మ గౌరవాన్ని చాటుకునే విధంగా మనకు నచ్చిన చట్టాలు చేసుకునేటువంటి చట్టసభలో ప్రవేశించి మనకైనటువంటి చట్టాలు, మన పేదరిక విముక్తి కోసం జరిగే కావలసిన చట్టాలు చేసుకునే విధంగా ఓట్లు వేసుకుందామా? ఆలోచించండి.